HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. మారమనము మారమనం ఫనదర తల్పం ఫనదరాకల్పం మురమదనం పురమదనం వందే బాణారిమసమ బాణారిం. ఇది అప్పయ్య దీక్షితులు రచించిన హరిహర స్తోత్రంలోని 1వ శ్లోకం. ఇప్పుడు మనమంతా నిర్లక్ష్యం చేసే తెలుగు భాష గొప్పదనాన్ని చెప్పిన మహనీయుడు అప్పయ్య దీక్షితులు. ఆంధ్రత్వం ఆంధ్ర భాషాశ్చ నాల్పస్య తపసఫలం అని చెప్పాడు. అంటే తెలుగువాడుగా పుట్టడం, తెలుగు మాట్లాడడం ఎన్నో జన్మల తపస్సు వల్ల తప్ప లభించదు అని చెప్పాడు. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస షడ్వింశతి దివసం 26వ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు చెప్పుకోబోయే కథ దుర్వాసునికి నారాయణుని ఉపదేశం. ఇందులో దుర్వాసుని అహంకార ఘట్టం, విష్ణుమూర్తి దుర్వాసునికి చేసిన ధర్మబోధ, చివరిగా దశావతారాల వివరణ ఉంటాయి. karthikapuranam 26వ అధ్యాయం. karthikamasam దీపాల తేజస్సుతో దేవతలు సంతోషించే పుణ్యకాలం. ఆకాశదీప కాంతులలో పితృదేవతలు తమ తమ లోకాలకు చేరే కాలం. గత 25 రోజులుగా విన్న కార్తీక పురాణ కథల్లో మనకు ఏదో ఒక పాఠం నేర్పించారు వ్యాస మహర్షి. ఇవాళ మనం వినబోతున్నది దుర్వాసుని అహంకారం ఎలా అణిగిపోయింది, శ్రీ మహావిష్ణువు తన భక్తుల్ని ఎలా కాపాడుకున్నాడు అని చెప్పే అద్భుత ఘట్టం. అత్రి మహర్షి ఒక అద్భుతమైన సంఘటనను అగస్త్యునికి వివరించారు. అదే దుర్వాసుని కథ. ఎవరి పేరు వింటే సమస్త లోకం భయపడుతుందో, ఎవరికి సేవ చేయడం కత్తిమీన సాముగా రాజులు, మునులు, దేవతలు కూడా భయపడతారో అలాంటి దుర్వాసుడు విష్ణుచక్రం వెంట తరుముతుండగా లోకాలన్నీ పరిగెత్తడం మొదలుపెట్టాడు. అసలు దుర్వాసుడు ఎందుకు ఇలా పరిగెడుతున్నాడు? తాను రాకముందే అంబరీషుడు ద్వాదశి పారణ చేయడంతో దుర్వాస మహర్షికి కోపం వచ్చింది.
దుర్వాసుడు అంబరీషునిపై కోపంతో నిప్పులు కక్కాడు. భయంకరమైన 10 శాపాలు ఇచ్చాడు. వాటిని నారాయణుడు స్వీకరించాడు. దుర్వాసుడు ఆగలేదు. మరో శాపం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. భక్త పరాధీనుడైన హరి దాన్ని సహించలేదు. ఎలాగైనా దుర్వాసునికి బుద్ధి చెప్దామనుకున్నాడు. సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. అది నిప్పులు కక్కుతూ దుర్వాసుని వైపు రాసాగింది. ఈ సుదర్శన చక్రం బారి నుండి ఎలా తప్పించుకోవాలో తెలియక దుర్వాసుడు భయంతో అన్ని లోకాలు చుట్టాడు. భూమి, స్వర్గం, పాతాళం, బ్రహ్మలోకం ఎక్కడికి వెళ్ళినా ఆ చక్రం వెనక్కి తగ్గలేదు. సుదర్శన చక్రం బారి నుండి నిన్ను కాపాడలేమని 14 లోకాల్లో ఉండే ప్రముఖులంతా చేతులెత్తేశారు. చివరికి తాను అలసిపోయి వైకుంఠానికే వెళ్ళాడు. తల వంచి కన్నీటితో ప్రార్థించాడు. ఓ వాసుదేవ, జగన్నాథ, నీవే శరణాగత రక్షకుడవు. నేను బ్రాహ్మణున్నని అహంకరించి నీ భక్తుడైన అంబరీషునిపై కోపం తెచ్చుకున్నాను. ఈ అపరాధాన్ని క్షమించు. నీవే తప్ప కాపాడేవారు ఇంకెవరూ లేరు. నీ వక్షస్థలంపై తన్నిన భృగు మహర్షిని ఏ విధంగా మన్నించావో నన్ను అదే విధంగా మన్నించు అని నారాయణుని పాదాల మీద పడ్డాడు. రక్షించమని మళ్ళీ మళ్ళీ వేడుకున్నాడు. త్రాహిమాం త్రాహిమాం నారాయణ లోకరక్షక జగదేక విభు అని మరీ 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 వేడుకున్నాడు. శ్రీ మహావిష్ణువు దుర్వాసుని ప్రార్థన విని ఇలా అంటున్నాడు. ఓ దుర్వాస, నీవు చెప్పింది నిజమే. నీ వంటి మహాతపస్సంపన్నులు నాకు ప్రియులు. నా భక్తుడైన అంబరీషుడు నిన్ను ఎప్పుడూ అవమానించలేదు. నీ కోపం వల్ల అతడు ఎటువంటి తప్పు చేయకుండానే బాధపడ్డాడు. ద్వాదశి గడియలు దాటిపోకుండా తులసి తీర్థం పుచ్చుకున్నాడు. అది ధర్మం. నీ రాకకై ఎదురు చూస్తూ నిన్ను గౌరవిస్తూనే ఉన్నాడు. అయినా నీవు శపించావు. అతడు జలమైనా తాగకపోతే వ్రతభంగమైపోతుందేమో అని మాత్రమే ఆందోళన పడ్డాడు. అది నిన్ను అవమానించినట్టు కాదు. ఓ బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్ శంకరునివి, బ్రహ్మస్వరూపునివి. నీలాంటి వారు ప్రవృత్తికి తగని పనులు చేయరాదు. నీకు తెలుసు, నేను బ్రాహ్మణులకు మనస వాచ కర్మణ అపకారం చేయను. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు కీడు చేసే దుర్మార్గులను శిక్షించడానికి ప్రతి యుగంలో నేను అవతరిస్తుంటాను. దుర్వాస, నీవు సాధు నిందితమైన పని చేశావు. ద్వాదశి పారణకు వస్తానని మాట ఇచ్చి రాకపోవడం నీ తప్పు కాదా? తప్పు నీ వైపు పెట్టుకొని అంబరీషునికి శాపం ఇచ్చావు.
అది వరకే నీ నిందాపూర్వకమైన మాటలు విని అంబరీషుడు అయ్యో బ్రాహ్మణాపకారం చేశానే అనే బాధలో ఉన్నాడు. తాను చేసిన బ్రాహ్మణ అపరాధం నుండి కాపాడమని నన్ను ప్రార్థిస్తూ ఉన్నాడు. నీవు ఇచ్చిన శాపాలను అసలు అతడు వినలేదు. ఆ సమయంలో అతడు తాను చెయ్యని తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని నన్ను ధ్యానిస్తూ ఉన్నాడు. ఆ శాపం అతనిని చేరదు, ఎందుకంటే దాన్ని నేను స్వీకరించాను. నీవు ఇచ్చిన 10 జన్మల శాపం నేను అనుభవిస్తాను. అంబరీషునికి బదులుగా నేను భూమిపై 10 మార్లు జన్మిస్తాను. ఓ దుర్వాస విను, నీవు శాపం ఇచ్చావు కదా, 10 జన్మలు నీచమైన జన్మలు భూమిపై ఎత్తమని. ఆ శాపం నేను స్వీకరించడం వల్ల ఆ నీచ ప్రాణులకు కూడా ఎంతో గౌరవం, ఎంతో పూజనీయత లభిస్తాయి. విను, నేను మొదట మత్స్యరూపంలో జన్మించి సోమకాసురుణ్ణి సంహరిస్తాను, వేదాలను రక్షిస్తాను. తర్వాత క్షీరసాగర మదనంలో మందర పర్వతం మునిగిపోకుండా కూర్మ రూపంలో నా వీపుపై దాన్ని మోస్తాను. మూడవ అవతారంలో వరాహ రూపం ఎత్తి హిరణ్యాక్షుణ్ణి సంహరిస్తాను, భూమాతను రక్షిస్తాను. నరసింహావతారం, ఈ నాలుగవ అవతారంలో సగం నరుడు సగం సింహంలాగా అవతరించి హిరణ్యకశ్యపుని చంపి ప్రహ్లాదుని రక్షిస్తాను. ఐదవ అవతారంలో వామనునిగా జన్మించి బలిచక్రవర్తి నుండి 3 అడుగుల భూమిని అడిగి సమస్త లోకాలను దేవతలకు తిరిగి అప్పగిస్తాను. పరశురామావతారంలో క్షత్రియుల అహంకారాన్ని అణిచి భూభారాన్ని తగ్గిస్తాను. రామావతారంలో రావణాసురుని సంహరించి ధర్మాన్ని స్థాపిస్తాను. కృష్ణావతారంలో కౌరవ దురాచారాన్ని నాశనం చేస్తాను, భక్తులైన పాండవులను రక్షిస్తాను. బుద్ధావతారం, అసురులను వేద మార్గం నుండి తప్పించి మాయామోహంలో ముంచివేయడానికి వస్తాను. ఆ రూపమే బుద్ధావతారం. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. కలియుగాంతంలో పాపులను సంహరించేందుకు కలికి రూపంలో అశ్వాన్ని అధిరోహించి అవతరిస్తాను. ఓ దుర్వాస, నీవు అంబరీషునికి ఇచ్చిన 10 జన్మల శాపాన్ని ఇలా నేను 10 అవతారాల్లో భూమిపై అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాను.
మహాత్ములకు వచ్చిన కష్టాలు కూడా లోకానికి మేలే చేస్తాయి అన్నాడు శ్రీమన్నారాయణుడు. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. మత్స్యకూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ బౌద్ధౌ కల్కి తదేవ చ అని దశావతార స్తోత్రంలో ఉన్న బుద్ధుడు గౌతమ బుద్ధుడు కాడు. ఇతడు అసురులను వేద మార్గం నుండి తప్పించడానికి అవతరించిన నారాయణుడు. మనం గౌతమ బుద్ధుణ్ణి దశావతారాల్లో చేరుస్తాం. దీనివల్ల మేలే జరిగింది. దుర్వాస, ఇవన్నీ నీ శాప ఫలమే. కానీ నేను ఈ అవతారాలను ధరించి భక్తులను కాపాడుతాను. నా దశావతారాలను స్మరించే వారిని ఏ పాపము దరిచేరదు, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇది 26వ అధ్యాయంలోని కథ. ఈ విధంగా దుర్వాసునికి అహంకార భంగం, గర్వభంగం జరిగాయి. శ్రీమన్నారాయణుడు భక్తులను కాపాడడానికి ఏం చేయగలడో లోకానికి తెలిసింది. ఇది 26వ అధ్యాయంలోని కథ. ఈ కథ మనకు రెండు పాఠాలు చెప్తుంది. అహంకారం ఎంత చిన్నదైనా పతనానికి దారితీస్తుంది. భక్తుణ్ణి కాపాడేందుకు భగవంతుడు ఎప్పుడూ వెనకాడడు. అందుకే మనం కార్తీక మాసంలో భక్తితో దీపం వెలిగించి దశావతారాలను స్మరిస్తూ దామోదర దీపారాధన చేస్తే భగవంతుడు మన జీవితంలోని చీకట్లు తొలగిస్తాడు. భక్తుడు ఎక్కడ ఉంటే భగవంతుడు అక్కడే ఉంటాడు. ఇదే కార్తీక మాసపు పరమార్థం. ఇదే karthikapuranam 26వ రోజు. ఇతి స్కాంద పురాణే వైష్ణవ ఖండే కార్తీక మాహాత్మ్యే షడ్వింశతి అధ్యాయ సమాప్తః.
HAMSA VAHINI ज्ञानदायिनी।